Nikhil madam.
Nikhil. Nikhil game అంటే ఎందుకు అంత ఇష్టం?
Genuine face, జెన్యున్గా ఆడతాడు, మనసులో ఏముండదు.
Genuine.
టాస్క్ల పరంగా మైండ్ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ వాడాలి, ఎక్కడ తగ్గాలి అనేది ఆ విషయం తెలుసు ఆయనకి. కాబట్టి కొంచెం పర్వాలేదు నిఖిలే అని నేను అనుకుంటున్నాను.
నిఖిల్ వాళ్ళు Group game ఆడుతున్నారు, దాని గురించి ఏమంటారు?
Nikhil and Yashmi.
గ్రూప్ గేమ్ అనేది ఎప్పుడైతే వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి కప్ ఎందుకు ఇవ్వాలి? ఆల్రెడీ వాళ్ళు 7 సీజన్లో వచ్చారు కదా, వాళ్ళు ఆల్రెడీ చూసి వచ్చారు, వాళ్ళు ఇంకా మనకన్నా తెలివిగా ఆడతారు, మైండ్ గేమ్ ఉంటుంది. వాళ్ళని అన్ని తట్టుకొని రాగలగడమే ఈ బిగ్ బాస్ అనేది మీనింగ్. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ కంబైన్డ్గా ఆడితే దీనిలో నీ ఫేత్ నా ఫేత్ ఏం తెలియదు.
గ్రూప్ గేమ్ ఆడే వాళ్ళకి కప్ రాదు కదా every season.
Every season group game ఈ సీజన్లోనే కదా గ్రూప్ గేమ్ అనేది పెట్టింది. ఇప్పుడు లాస్ట్ టైంలో ఏం లేదు, అందరూ లాస్ట్ టైం అంటే ఇండివిజువల్ గేమే ఆడారు.
గ్రూప్ గేమ్ అంటే యష్మి, పృథ్వీ, నిఖిల్ ముగ్గురు కలిసి ఆడుతున్నారు కదా.
Team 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 team.
team పరంగా అంటే వాళ్ళు ముందు నుంచి సపోర్ట్ అండి. వాళ్ళు ఏంటంటే ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు, ఎవరు ఎలిమినేట్ కావట్లేదు, వీళ్ళు ఈ మైండ్ సెట్లో ఉన్నారు, వాళ్ళ మైండ్ వీళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేసుకోవడంలో తప్పు లేదు.
సో నిఖిల్ వాళ్ళ మదర్ చెప్పింది కదా,
ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు ముందు వారాల నుంచి ఉంటున్నారు. ఫుడ్ విషయంలో కానీ ఏదో మిల్క్ విషయంలో చిన్న తేడా వస్తే నామినేషన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అందరు కలిసినప్పుడు అందరికీ సరి సమానంగా రావాలి, అందరూ న్యాయంగా ఉండాలి, అందరూ ట్రూత్గా ఆడాలి. గేమ్ అనేది ట్రూత్గా ఆడాలి. నువ్వు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకున్నా సరే గేమే కాదు. అది టాస్క్లు వస్తే వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ చేసి ఆడితే అది నీకున్న ఇండివిజువాలిటీ ఏముంటుంది? నీ బిగ్ బాస్ అంటేనే ఇండివిజువాలిటీ గేమ్ అది.
ఫ్యామిలీ వీక్ లో మీకు ఎవరు బాగా నచ్చారు? ఏ ఫ్యామిలీ?
నిఖిల్ వాళ్ళ మదరు కొంచెం హుషారుగా ఉంది, కొంచెం ప్లస్ మైనస్ చెప్పింది, బాగుంది.
అంటే నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చేసేసి యష్మిని దూరంగా పెట్టమన్నారు కదా, నిజంగా యష్మి నిఖిల్ యొక్క గేమ్ ని పాడు చేస్తుంది అంటారా?
నిఖిల్ని పాడు చేస్తున్నాను కాదు, ఎందుకంటే ఇప్పుడు ఆమెకి సపోర్ట్ చేస్తేనే ఒకలాగా ఉంటుంది, ఆమెకు సపోర్ట్ చేయకపోతే ఇంకోలాగా ఉంటుంది. అలా ఉండకూడదుగా. అది ప్లస్ మైనస్ అనేది తనైనా నిర్ణయించుకోవాలి. తన సపోర్ట్ ఉంటున్నారా, సపోర్ట్ ఉండట్లేదా అని. గేమ్ల పరంగా అయితే అందరికి హెల్ప్ఫుల్గా ఉంటారు, అందరికీ షేర్ చేసుకుంటారు. షేరింగ్ అనేది ఇంపార్టెంట్. దాన్ని మనం మీనింగ్గా చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు.
హౌస్ లో ప్రేరణ యొక్క యాక్టివిటీ ఎలా ఉంది?
ప్రేరణ కొంచెం ఆమె అవకాశవాదిగా అనిపించింది. టైం
చీఫ్ అయ్యాక ఎలా ఉంది? చీఫ్ అయిన వీక్ ఎలా ఉంది?
చీపా బాగానే ఇస్తుంది గట్టిగానే, అందరికీ వర్క్ లోడ్ ఇస్తుంది, చేయని వాళ్ళకి కూడా గట్టిగానే ఇస్తుంది.
అంటే గౌతమ్ని, విష్ణుప్రియని ఇద్దరిని టార్గెట్ చేసింది ఆ వీక్ మొత్తం అనేసి అంటున్నారు, మీకు అలా అనిపించలేదా?
గౌతమ్ కూడా మళ్ళీ ర్యాష్గానే ఉంటాడు కదా, మరి ఆయన కూడా ఇచ్చేస్తూ ఉంటాడు. నాకెందుకు చెప్తున్నావు పనులు, వాళ్ళకు కూడా చెప్పాలి కదా, నేను ఒక్కనే కాదు కదా, సమానంగా ఇవ్వాలి, వర్క్ లోడ్ అనేది సమానంగా డిస్ట్రిబ్యూషన్ చేయాలని అంటాడు.
సో గౌతమ్ గురించి ఏం చెప్తారు బిగ్ బాస్ హౌస్ లో? గౌతమ్ గురించి ఏం చెప్తారు? గౌతమ్ గేమ్ ఎలా ఉంది?
గౌతమ్ గారు వాళ్ళు బెదర్ వచ్చిన తర్వాత మన మోటివేషన్ ఇచ్చాడు కదా బయట, నీ గురించి ఇలా ఉంది, ప్లస్ ఉంది, ఇలా మైనస్ ఉంది, చూసుకో, ఎక్కడ అగ్రెషన్ అవ్వాలి, ఎక్కడ అగ్రెషన్ అవ్వకూడదు, అవన్నీ చూసుకొని మోటివేట్ చేసుకొని వెళ్తూ ఉండమని చెప్పాడు. 5 వారాల్లో ఉంది కాబట్టి పార్ట్ టాప్ 5లో.
టాప్ 5 ఎవరంటారు చెప్పండి? టాప్ 5.